హలో అండి, Amma traditional kitchenకి స్వాగతం. మరి ఈరోజైతే వీడియో చూడగానే అర్థమైపోయి ఉంటుంది మీకు. అవునండి, మంచి సాంబార్ రెసిపీ, దాంతోపాటుగా సాంబార్ మసాలా కూడా మీకు చేసి చూపిస్తాను. ముందుగా మనం కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పులో కొద్దిగంత నూనె, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఉడికించుకోవడానికి సరిపడా నీళ్లు కూడా వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం చింతపండును కూడా తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సాంబార్ మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నాను నేను. ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఒక స్పూన్ బియ్యం వేసుకోండి. బియ్యం ఎందుకంటే సాంబార్ అనేది చిక్కబడుతుంది. దాంతోపాటు ఒక గుప్పెడన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని మొత్తంగా వేయించుకోండి దూరగా.
ఇప్పుడు సాంబార్ రెడీ చేసుకోవడానికి మరొక్క గిన్నె పెట్టేసుకొని అందులో కొద్దిగా అంటే కొద్దిగా నూనె వేసుకుందాం. ఇప్పుడు పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేయించుకుందాం. బాగా వేగొద్దు. దాంతోపాటుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా దాంతోపాటు వేసేసుకుందాం. మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి. అన్నీ ఒక రెండు రెండు కట్ చేసుకున్నాను నేను. మీకు అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కలు ఏవైనా వేసుకోవచ్చు. ఇవి కాకుండా నేనైతే వంకాయ, బెండకాయ, ములక్కాడ ఇలాంటివి వేసుకున్నాను. దీంతోపాటు ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు, ఒక స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు నీళ్ళు పోసుకొని కలిపేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందామండి ఈ కూరగాయ ముక్కలన్నీ. ఇప్పుడు కూరగాయ ముక్కలు ఉడికిపోయాయి కాబట్టి ముందు ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో పిండేసుకుందాం. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న సాంబార్ మసాలాను కూడా నేను కొద్దిగా అంత ఇందులో వేస్తున్నాను. మీకు సాంబార్ చిక్కగా అనిపిస్తే కొన్ని నీళ్లు వేసుకొని ఈ సాంబార్ని మరిగించుకోండి. ఇప్పుడు ఈ సాంబార్ మరుగుతూ ఉన్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకొని చివరిగా తాలింపు వేసేసుకోండి. ఇప్పుడు ఇలా తాలింపు వేసుకున్న సాంబార్ని మరి కొద్దిసేపు మరిగించుకొని దించేసుకోండి. ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ మసాలాతో కనుక సాంబార్ చేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా రెడీ చేస్తారా? అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.